అందరికీ నమస్కారం. చిన్న చిన్న వాస్తు నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణం, అలంకరణ సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతాయి, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. ఈ కొన్ని వాస్తు నియమాలను పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండవచ్చు, సంపదకే కొరత ఉండదు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి, ఎలాంటి వాస్తు నియమాలను పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. 1. ప్రవేశ ద్వారం శుభ్రంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే ప్రవేశద్వారం శుభ్రంగా ఉండేట్టు చూసుకోవాలి. దుమ్ము ధూళి పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. ప్రవేశద్వారం బాగుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, లేదంటే లక్ష్మీదేవి గడప బయట నుంచి వెళ్ళిపోతుంది. 2. సాయంత్రం దీపం వెలిగించాలి. ఇల్లు చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఇల్లు చీకటిగా ఉంటే లక్ష్మీదేవి రాదు. అక్కడ పేదరికం ఆహ్వానించినట్లవుతుంది. కాంతి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కనుక దీపాలు లేదా లైట్లు వెలుగుతూ ఉండేటట్టు చూసుకోండి. 3. ముఖద్వారంపై గుర్తులు. ఇంటి ముఖద్వారంపై స్వస్తిక్ లేదా లక్ష్మీ పాదముద్రలు ఉండేటట్లు చూసుకోండి. అలాగే ప్రధాన ద్వారం ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండేటట్లు చూసుకోవాలి. తూర్పు వైపు సూర్యుడు ఉదయిస్తాడు, సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఉత్తరం కుబేరుడి దిశ. ఇంటి ముఖద్వారం ఉత్తర దిక్కులో ఉన్నట్లయితే శుభ ఫలితాలు ఎదురవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రధాన ద్వారం ఈ దిక్కులో ఉన్నట్లయితే డబ్బు ప్రవాహానికి అంతరాయం ఉండదు. ఒకవేళ ప్రధాన ద్వారం దక్షిణముఖంగా ఉంటే హనుమంతుడి ఫోటోను పెట్టండి. 4. పూజ గదిలో లక్ష్మీదేవి, వినాయకుడి విగ్రహాలను పెట్టండి. ప్రతిరోజు తాజా పువ్వులు, ధూపం, నైవేద్యాలు సమర్పించండి. పూజ గదిని ఎప్పుడూ సువాసనగా ఉండేట్టు చూసుకోండి. శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. 5. వంటగది. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. వంటగది శుభ్రంగా లేకపోయినా లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదు. గ్యాస్ స్టవ్ను తూర్పు వైపు పెట్టండి. పాత్రలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. ఇంటి ఈశాన్యం వైపు వాటర్ ఫౌంటైన్, ఆక్వేరియం వంటివి పెట్టండి. దీంతో డబ్బు ప్రవాహాన్ని పెంచుకోవచ్చు. ఇంట్లో కుళాయిలు ఎప్పుడూ లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా ఈ మార్పులు చేసినట్లయితే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.